పెద్దకూరపాడు నియోజకవర్గ అభివృద్ధి, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పార్టీలకు అతీతంగా సామాన్యుడిగా అందరి వాడిగా ముందుకు సాగుతున్న పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావుపై వైసిపి బహిష్కృత నేత ఇటీవలే టీడీపీలో చేరిన కంచేటి సాయిబాబా చేసిన విమర్శలు అర్ధరహితమని అమరావతి మండల వైసీపీ నాయకులు ఆరోపించారు. పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మండల పార్టీ నాయకులు బవిరిశెట్టి హనుమంతరావు, వెంప జ్వాల లక్ష్మీ నరసింహారావు, నాయుడు రాంబాబు, శ్రీనివాసరెడ్డి, షేక్ హంపి, మధాసు రాంబాబు మాట్లాడుతూ ఎమ్మెల్యే శంకర్రావుకు బహిరంగ క్షమాపణ చెప్పి విమర్శలు వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో తగిన గుణపాఠం చెబుతామని వారు హెచ్చరించారు.
ఆ పార్టీ అభివృద్ధి కోసం, ఆ పార్టీ గెలుపు కోసం పనిచేస్తే తప్పులేదు. కానీ అనవసరంగా అసలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు అన్నటువంటి మాటలు నువ్వు నంబూరు శంకర్ గారి మీద, ఆయన కుటుంబం మీద మాట్లాడడం అనేది క్షమించరాని విషయం. ఈరోజు పెదకూరపాడు నియోజకవర్గంలో ఉండే 5 వైసీపీ సంబంధించిన క్యాడర్ మొత్తం కూడా నంబూరు శంకర్రావు గారి పక్కన ఉంది. నువ్వు మరలా ఇలాంటి తప్పులు ఇంతటితో ఆగకుండా ముందుకు పోతే ఈ క్యాడర్ మొత్తం కూడా, 5 మండలాలు ఉన్న క్యాడర్ మొత్తం కూడా శంకర్రావు గారి తరఫున దేనికైనా ముందుకు పోయేదానికి సిద్ధంగా.
ఆయన ఎమ్మటి నుండి నీతో ఉండ మేము అందరికీ తెలుసు. అవన్నీ మేము బయటపడి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. నువ్వు సంస్కారం సభ్యతతో మాట్లాడాలి. నువ్వు ఇట్లాంటి తప్పుడు వ్యవహారాలు ఎప్పుడు చెయ్యొద్దు. నీకు ఏదో నీకు లాభం జరగలేదని నువ్వు పార్టీ వదిలిపెట్టి వెళ్ళిపోయావు. అది నువ్వు అక్కడేం లాభం పొందావో అందరికీ తెలుసు. ఇక్కడికి వచ్చి నువ్వేం లాభం పొందావో మన నియోజకవర్గ ప్రజలందరూ గమనిస్తున్నారు. నువ్వు ఇట్లా పార్టీలు మార్చి నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, ఎవరు కాదనరు. కానీ మన శంకర్రావు గారిని ఇష్టానుసారం మాట్లాడితే మాత్రం ఊరుకోము, తగిన శాస్తి చేయాల్సి వస్తుంది.
అలా అనుకుంటే పోతే చంద్రబాబు నాయుడు కూడా 36 అంటారు, ఎవడో ఒకడు అంటాడు తెలుసో తెలియనోడు, ఆయనకు బొల్లు ఉంది, అది ఉంది, ఇది ఉంది. అంత మాత్రం చేత ఆయన 14 ఏళ్ళు సీఎం చేశాడు. మనం ఎవడో ఒకడు నచ్చలేదు ఒక మాట్లాడి చెల్లు బాధ అంటే మన సంస్కారానికి ఏనంగా పనికి వచ్చింది తప్పితే అది మంచితనానికి అనేది పనికిరాదు. లేకపోతే గాంధీ గారు గోష పెట్టుకు తిరిగాడు అంటారు, అంటే గోషలు పెట్టుకునేవాళ్ళు ఎవడు పనికిరారా? మనం తెచ్చింది ఏదైనా ఒకే మాట మీద ఉండాలి. మనం తెచ్చినప్పుడు ఆ క్యాండిడేట్ మనకు నచ్చి బ్రహ్మాండంగా తెచ్చినప్పుడు ఆయన వీరుడు సూర్యుడు 20 గంటలు పనిచేస్తాడు, ఫోన్ ఎప్పుడైనా 20 గంటలు ఆయన ఆన్లోనే ఉంటుంది అని మనమే జనానికి చెప్పి మనమే ప్రెస్ మీట్లు ఇచ్చినప్పుడు ఇవాళ అప్పుడే లిల్లీ పుట్ అయిపోయాడు. మనకు నచ్చకపోతే లిల్లీ పుట్, మనకు నచ్చితేనేమన్నా ప్రభాస్. ఇది ఎంతవరకు అసలు బాధ్యత, ఎంతవరకు సంస్కారవంతమైన మాట అనేది మనం గమనించుకోవాలి. వాళ్ళైనా తెలుగుదేశం నాయకులు ఎవరైనా కానీ ఇసుక ట్రాన్స్పోర్ట్లు మనకు నచ్చిన వాళ్ళ దగ్గర ఇసుక ట్రాన్స్పోర్ట్ ఉంటే ఓకే నెంబర్ 1 కింగు శంకరరావు గారు నెంబర్ 1, లేకపోతే వైఎస్ గవర్నమెంట్ నెంబర్ 1.
పరమాణు.
నంబూరు శంకర్రావు గారిని పంపించడం జరిగింది. నంబూరు శంకర్రావు గారు పెదకూరపాడు నియోజకవర్గంలో అనేక సేవా దృక్పథంతో అనేక సేవా పథకాలు చేసి ఉంటే ఈ సాయిబాబు అనే వ్యక్తి, ఈ సోదిబాబు అనే వ్యక్తి, ఈ సన్నాసి నిన్న 2 రోజుల క్రితం మాట్లాడిన దాని గురించి నేను వివరిస్తాను. మా daring and dashing and dynamic leader Namburi Shankarrao గారి గురించి మాట్లాడే నైతిక హక్కు అతనికి లేదని సభాపూర్వకం తెలియజేస్తున్నాను. ఎందుకనంటే మా నంబూరి శంకర్రావు గారిని వ్యాపార రీత్యా చేసుకునేటువంటి వ్యక్తిని తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఇతనే. అయితే ఈ అవకాశాన్ని తను వినియోగించుకోవడం కోసం రాజకీయంలో ప్రతి ఒక్కరిని అతని మనుషుల్ని కోవట్లు పెట్టుకొని నంబూరి శంకర్రావు గారిని చాలా అన్యాయంగా చూస్తూ నంబూరి శంకర్రావు గారి మీద లేనిపోని దుష్ప్రచారాలు చేస్తూ ఇసుక ర్యాంపుల విషయంలో మొట్టమొదటిసారిగా ఇసుక ర్యాంపుల విషయంలో మాట్లాడాడు.
మరి 2.5 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల దాకా ఎమ్మెల్యే గారితో పాటు కలిసి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు ఎవరు ఇల్లీగల్ కాంట్రాక్ట్ చేశారు, గ్రామాల్లో ఇర్రెగ్యులర్ కేసులు ఎవరు పెట్టారు అనేది ఎవరికి చెప్పాల్సిన పని లేదు. అతను వెళ్ళిన తర్వాత ఏ గ్రామంలో కూడా ఒక్క కేసు బనాయించడం కానీ ఇర్రెగ్యులర్ యాక్టివిటీస్ ఎక్కడైనా జరిగినాయని ఈ సందర్భంగా చెబుతూ, ఏదైనా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మేము చెప్పేది ఒకటే, మీరు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, మేము 4 సంవత్సరాలు 10 నెలలు అయింది మేము అధికారంలోకి వచ్చి. డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద ఎక్కడైనా చర్చకు రెడీ అని చెప్పి మేము చాలా సందర్భాల్లో చెప్పాం. ఎవరో ఒక అనామకుల్ని రోజుకు 500 రూపాయల జీతానికి ఇచ్చే అనామకుల్ని పట్టుకొని సెల్లు ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళకి తగిన శాస్తి జరిగింది.